మన రాష్ట్రంలో క్రైస్తవులు, క్రైస్తవ సంస్థలపై దాడుల నుంచి విముక్తి పొందాలంటే క్రైస్తవుల ప్రత్యేక రక్షణ చట్టం ఒకటే మార్గమని ప్రముఖ సామాజికవేత్త, దళిత నాయకుడు డాక్టర్ గోళ్ళమూడి రాజసుందరం బాబు అభిప్రాయం వ్యక్తం చేశారు. బాపట్ల జిల్లా అమృతలూరు మండలం తిరుమల గ్రామంలో జరిగిన పాస్టర్ల ప్రత్యేక సమావేశంలో రాజసుందరం బాబు మాట్లాడారు. దేశంలో క్రైస్తవులకి రక్షణ కరువైందని, క్రైస్తవ సంస్థల ప్రచారంపై అమానవీయ సంఘటనలు, మారణ హోమాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. క్రైస్తవ సంస్థలు నడిపించేందుకు అవసరమైన విదేశీ నిధుల్ని కూడా కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని కన్నెర్ర చేశారు. కార్యక్రమంలో భాగంగా 100 మంది నిరుపేదలకు రాజసుందరం బాబు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. గోలమూడి సుధీర్ కుమార్, జాన్సన్, పాల్ నిరంజన్, లాజరస్ వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదేమైనా ఈ రోజున మీ అందరికీ నేను ఒక మాట చెబుతున్నాను. ఒక 18-14 సంవత్సరాలు, సుధీర్ గారు కూడా చెప్పారు, 14 సంవత్సరాల క్రితం నుంచి భారతదేశంలో సువార్తకి అన్ని ఆటంకాలే. సువార్త చెప్పుకోనీరు, చర్చిల్లోకి వస్తున్నారు, చర్చిల్లోకి డిస్టర్బ్ చేస్తున్నారు. ఎవరైనా వీధి సువార్త చేస్తే అక్కడికి వెళ్ళి అడ్డుకుంటున్నారు. వీధి సువార్త చేస్తుంటే, అంటే సువార్త చేస్తుంటే అడ్డుకుంటున్నారు. వీధి సువార్త అనేది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 26 సంబంధించింది. కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉంది దానికి, వీధి సువార్తకి. అలాగనే బాప్తిస్మం ఉంది. బాప్తిస్మం అనేది ఏంటి? బాప్తిస్మం తీసుకుంటే క్రైస్తవుడు, అది మత సాంప్రదాయం. అది కూడా ఆర్టికల్ 26కి ప్రకారం మనం బాప్తిస్మం చేసుకోవచ్చు. బాప్తిస్మం చేస్తుంటే ఇస్తుంటే 10-20 మందికి నదిలో లేకపోతే సముద్రంలో తీసుకెళ్ళి ఇస్తుంటే, నో, వీళ్ళు స్వాములకి మత మార్పిడి అంటారు. మతం ఏంటది? క్రైస్తవ చర్చికి వచ్చే వాళ్ళకే ఇస్తారు దాన్ని, దాంట్లో మత మార్పిడే ఉంది. ఆ క్రమంలో ఈ భారతదేశంలో ఒక ఆయన వచ్చిన తర్వాత భారీ ఎత్తున సువార్తకి ఆటంకాలు కలిగిస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే నిధులు కూడా ఆపేస్తున్నారు. పాల్ గారు, కేఏ పాల్ గారు, ఆయన ఏంటండి, నేను ఆయనతో పాటు మే నెల పార్టీ ఇన్ పర్సన్ గా కేసేశాడు. ఇలా నేను కేఏ పాల్ గారిని కాదు చెప్తుంది, భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి అనేక మంది మరి పెద్ద పెద్ద చర్చీలు, విదేశీ ఫండింగ్ కలిగిన వాళ్ళ యొక్క నిధులన్నీ ఆఫ్ చేసేసారు. ఎఫ్ఆర్సి అని ఎఫ్సిఆర్ఏ ప్రకారం చట్ట ప్రకారమే వస్తాయి. అవి కూడా ఆ డబ్బులు రానికుండా, ఇక్కడ సువార్త జరగనీయకుండా, లేక సువార్త పేరిట సామాజిక సేవలు జరగనీయకుండా అడ్డుకుంటున్నారు. ఇదొక ఇంతమందిని వేల కొలది క్రైస్తవులను చంపేస్తే మనం శాంతి ర్యాలీ చేస్తాం. సార్ ర్యాలీ ఏం చేద్దాం, అంతకన్నా ఎక్కువ వెళ్ళొద్దు, అంతవరకు వెళ్ళలేరు. అంతకు మించి పాస్టర్స్ అనేవాళ్ళు, సువార్థికులు అనేవాళ్ళు ఎవరు వెళ్ళలేరు. ఆ ర్యాలీలో దానికి పక్కన ఆ బ్యానర్ నిరసన ర్యాలీ అనండి. నిరసన అంటే బాధ, ఆందోళనతో మేము చేస్తున్నామయ్యా, ఆందోళన తెలియజేస్తున్నామయ్యా అని అర్థం.